రాకేష్ గారు, అది చెన్నమనేని రమేష్ బాబుది 15 ఏళ్ళు నడిచింది, ఇది ఒక 10 ఏళ్ళు నడుస్తుంది అనే ధీమాగా ఉన్నారు చరణ్ కౌశిక్ గారు.
10 సంవత్సరాలు పట్టొచ్చు.
మీరేం చెప్తారు చెప్పండి.
Thank you sir. Sir Charan Kaushik గారు ఎంత తెలివిగా సమాధానం చెప్పారంటే 42 లే కాదు కాదు 1 minute sir, 42% reservation నేను కూడా హైకోర్టులో ఇంప్లీడ్ అయినా, కానీ అది కూడా 10-15 సంవత్సరాలు పడతాయి కాబట్టి అప్పటికి మా ప్రభుత్వం ఉంటుందో ఉండదో అని చెప్తున్నా ఆయన.
ధీమా ఉంది. అంతే, అలానే ఉంది.
సార్ కళ్యాణ్ గారు, నేను ఏమంటున్నా అంటే ఈరోజు కోర్టులు ఏం నిర్ణయం తీసుకోవు కాబట్టి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే, మరి రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని ఎందుకు తిరుగుతున్నాడు సార్? పాంచన్యాయం అని చెప్పేసి వాళ్ళ దాంట్లో ఎందుకు పెట్టిండు? ఆ పాంచన్యాయంలో ఒక న్యాయం ఇదే కదా, ఎప్పుడైతే పార్టీ ఫిరాయిస్తారో వెంటనే వాళ్ళ సభ్యత్వం రద్దు కావాలనే కదా, అదే కదా.
వెంటనే వాళ్ళు అవే వేటేయాలి. కరెక్ట్. అవును.
నేనేమంటున్నా అంటే మరి అట్లాంటప్పుడు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఎందుకు తిరుగుతుండ్రు? రాజ్యాంగాన్ని మేము గౌరవించామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలో ఉన్నదే 2-3 రాష్ట్రాలలో సార్. ఆ 2-3 రాష్ట్రాలలో మొన్న ఒక్క ముఖ్యమంత్రిని కూడా బీఆర్ ఎలక్షన్లకు పిలుచుకోలే. వాళ్ళ ముఖ్యమంత్రుల మీద వాళ్ళకి నమ్మకం లేదు కావచ్చు, అది వేరే విషయం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరి రాజ్యాంగం మీద గౌరవం లేనప్పుడు ఆ
ఎందుకు రేవంత్ రెడ్డి పోయినట్టున్నారు కదా మొదట్లో.
మీ జూబ్లీహిల్స్ మీ కేసీఆర్ రాలేదు ప్రచారం, నాకు అర్థం కాక మీరు మాట్లాడరే.
రాజ్యాంగాన్ని మరి ఎందుకు పట్టుకొని రాహుల్ గాంధీ? అరే 1 మినిట్ సార్, అరే నేను మాట్లాడి అబ్బా, నువ్వు ఎందుకు, అరే నేను మాట్లాడి అబ్బా, నువ్వు కాదు కాదు నేను లేలే కళ్యాణ్ గారు ఇంత కాదు, వాళ్ళు ప్రతిపక్షంలో
జూబ్లీహిల్స్ కనీసం కేసీఆర్ గారు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయలే. ఆయనకు తెలుసు బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఓడిపోతుంది కాబట్టి ప్రధాన ప్రతిపక్ష నేత వాళ్ళ పార్టీకి సంబంధించిన బై ఎలక్షన్ మీ సీటుకే మీరు ప్రచారం చేయలేదు.
రైట్ రైట్, ఒక్క నిమిషం విందాం.
ఉన్నారా పాలక పక్షంలో ఉన్నారా అర్థం కాకుండా మాట్లాడుతున్నా. నేనేమంటున్నా అంటే ఒకటే నేను
అర్థమే కదా, నేను కరెక్టే మాట్లాడుతున్నా.
ఒక్క నిమిషం.
చెప్తున్నా, బీఫామ్ ఇచ్చింది కేసీఆర్ గారే, గెలిపించడం అని.
మరి ఎందుకు రాలే ప్రచారానికి?
అరే 1 మినిట్, అరే 1 మినిట్ ఆగుతావా
వారి మీద వారి నమ్మకం లేదా?
అంటే
ప్రెస్ నోట్ కూడా ఎందుకు రిలీజ్ చేయలే?
ఆగుతావా?
ప్రచారం చేయకపోయినా గెలుస్తా
మీ
నేను చెప్పని,
అనుకొని ఉంటారు.
సిట్టింగ్ స్థానంగా సార్ ఆయన కేసీఆర్ గారు తెలుసు, కేసీఆర్ గారు తెలిసే ప్రచారం రాలే.
అరే నేను చెప్పని కళ్యాణ్ గారు, నేను జూమ్ లో ఉన్నానండి.
రైట్, చెప్పండి.
నేనేమంటానంటే కేసీఆర్ గారే బీఫామ్ ఇచ్చారు, కేసీఆర్ గారు గెలిపించమని విజ్ఞప్తి చేశాను. కానీ ఇప్పటి వరకు 42% రిజర్వేషన్ అమలు చేయమని రాహుల్ గాంధీ చెప్పలేదు. కనీసం టెంట్ వేస్తే ఢిల్లీలో పోయి 2 రోజులు 2 సార్లు ముఖ్యమంత్రి పోయి ధర్నా చేస్తే రాష్ట్ర కేబినెట్ అంతా అక్కడ కూర్చుంటే అటు ముఖాన ఒక్క నాయకుడు కూడా తొక్కి చూడలేదు. రాహుల్ గాంధీ రాలేదు, ఖర్గే రాలేదు, సోనియా గాంధీ రాలేదు. సరే సోనియా గాంధీ కంటే హెల్త్ బాగాలేదు, ఆమె రాలేదు అనుకుందాం. మరి ఖర్గే గారును రాహుల్ గాంధీ ఎందుకు రాలేదు? కాబట్టి నేనేమంటున్నానంటే వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో వాళ్ళు అమలు చేయలేని పరిస్థితులు ఉన్నారు. లాస్ట్ టైం నేను ఒకటే అడుగుతున్నా మీ ద్వారా, ఇప్పుడు ఆల్రెడీ వడ్లు మార్కెట్లోకి వచ్చినాయి. నేనేమంటున్నానంటే ఆల్రెడీ గోనె సంచులు దొరుకుతలేవు, వడ్ల మీద 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు సన్నాట్లకు. లాస్ట్ టైం ఒక్కనికి ఇయ్యలే, ఈసారి ఏమనుకని ఇస్తారా ఇయ్యరా చెప్పుర్రి. నేనేమంటున్నా గివి కాదు సార్, నేనేమంటున్నానంటే సుప్రీంకోర్టు ఈ రోజు స్పష్టంగా ఒక కామెంట్ చేయడం జరిగింది. మీరు నిర్ణయం తీసుకుంటారా లేకపోతే కోల్కతా హైకోర్టు తీసుకున్నట్టు నిర్ణయం తీసుకున్నట్టు మేము కూడా కలకత్తా హైకోర్టు లెక్క నిర్ణయం తీసుకోమంటారా అని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరిగింది.
అవును,
కాబట్టి కలకత్తా హైకోర్టు ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ఒక స్పీకర్ కు డైరెక్ట్ గా మీరు జనవరి 1 ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పండి అని ప్రశ్నించినప్పుడు ఆ స్పీకర్ కు మాకు సంబంధం లేదని కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే అలా విఘ్నతకు వదిలేస్తున్నా. దానికి అంతకంటే నేను ఆర్గ్యూ చేయలేను. ఈ రోజు నేను ఒకటే అంటున్నా, 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఫిరాయించారో, ఎస్ మీరు అంటారు కదా ధైర్యంగా మేము జూబ్లీహిల్స్ గెలిచినామని, అదే ధైర్యంతో రాజీనామా పెట్టుర్రి. మేము మళ్ళీ మేము ఎలక్షన్లకు సిద్ధంగా ఉన్నాం కదా. మేము ఆల్రెడీ జూబ్లీహిల్స్ లో మాకు ఏమైతే ఓట్లు వచ్చినా ఇక్కడ చేసినట్టు ఊర్లలో చేయలేరు కదా మీరు. కాబట్టి నేను ఒకటే అంటున్నా, మీరు ఎలక్షన్లకు వస్తారా రైట్, మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఈరోజు లోకల్ పార్టీలు పెడతారా, సర్పంచ్ పెడతారా, ఎంపీటీసీ పెడతారా, జెడ్పీటీసీ పెడతారా, మున్సిపల్ పెడతారా, జిహెచ్ఎంసీ పెడతారా, 10 మంది ఎమ్మెల్యేలకు పెడతారా, మేము సిద్ధంగా ఉన్నాం కొట్టడానికి.
రైట్. ఈ 10 ఎన్నికలకు
సార్ చట్టం ప్రకారం ముందుకు పోతాం. చట్టం అనేది ఎవరు చుట్టం కాదు, కేసీఆర్ గారు చుట్టం అయితే మేమేం చేయలేము.
కళ్యాణ్ గారు నేను స్పష్టంగా అడుగుతున్నా, లాస్ట్ టైం మేము పోటీ చేయకపోతే జీవన్ రెడ్డి గెలిచిండా?
రాజ్యాంగం అనేది అందరికీ ఒకే విధంగా ఉంటుంది.
జీవన్ రెడ్డి ఎట్లా గెలిచిండు? మేము పోటీ చేయాలి అప్పుడు కూడా.
మేము కాంగ్రెస్ పార్టీగా ఏం చెప్పినాం, దేశంలో మేము అధికారంలోకి వస్తే పక్కటి బంది చట్టాలు తీసుకొస్తే చెప్పినాం.
మేము గ్రాడ్యుయేషన్ అప్పుడు కూడా క్యాండిడేట్ పెట్టలేదు, టీచర్స్కి అప్పుడు కూడా పెట్టలేదు, అధికారంలో ఉండి కూడా.
అరే బీఆర్ఎస్ పార్టీ మా ప్రభుత్వం కూల్చే ప్రయత్నం చేస్తే మాదేమన్నారా స్వచ్ఛంద సంస్థ?
దాని గురించి మాట్లాడండి, అది కూడా సిద్ధంగా ఉన్నాం కదా.
మేము కూడా రాజకీయం చేస్తాం కదా, మీరు రాజకీయం చేస్తే మేము చేయమా?
Right right
Kalyan గారు, కళ్యాణ్ గారు,
మీరే ఒక్క బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారితో వస్తారు రాజకీయం చేస్తారు, మా రేవంత్ రెడ్డి గారు రాదా, మా కాంగ్రెస్ పార్టీ
కళ్యాణ్ గారు.
right, thank you Rakesh గారు.
రాదా?
Thank.